అందరికీ నమస్కారం. మనం ఈరోజు స్పెషల్ ఐటమ్స్తో ముందుకు వచ్చాము. మట్టి కుండలో ఎగ్గు కర్రీ, కోడిగుడ్ల కర్రీ, కోడిగుడ్ల కూర, పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలనే దాన్ని బట్టి మనం ఈరోజు చూపిస్తున్న దానికోసం నేను ముందుగా కుండ పెట్టుకుంటున్నా. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్న ముక్కల్ని అందులో వేసేస్తున్నా. బాగా యాగాల. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక చెంచా, ఒక స్పూన్ వేసుకుంటున్నాము. అందులోకి బాగా పచ్చివాసన పోయేంత వరకు కలబెట్టుకోవాలి. పెట్టుకున్న టమాటా ముక్కలను బాగా గుజ్జుగా పిసుక్కొని ఇప్పుడు వేసేస్తున్నాం. ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల కల్లుప్పు. ఏంటంటే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం రుచికి ఎంత అయితే పడుతుందో, అవసరం వస్తుందో అంతే ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు చెంచాల కారం టేస్ట్కి సరిపడా. ఇప్పుడు మనము మసాలా బాగా ఉడికింది, టమాటాలు బాగా మగ్గినాయి, కొద్దిగా నీళ్ళు కూడా పోసుకున్నాము. అందులోకి మనము ఎగ్గు కర్రీలోకి ఒక అర డజన్ గుడ్లు తీసుకున్నాను నేను. అందులోకి సెంటర్ సెంటర్కి ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఆ పులుసులో వేస్తున్నా. అది ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ, చాలా చాలా టేస్టీతో ఎగ్గు కర్రీ ఈరోజు మనం ముందుకు తీసుకొచ్చాను. చూడండి, ఇది బాగా ఉడకని ఎగ్గు కర్రీలోకి మనము దంచి పెట్టుకున్న ధనియాలు, చెక్క లవంగాల పొడి బాగా వేయించుకొని దంచి పెట్టుకున్న మసాలా వేస్తున్నాము. చాలు, ఒక స్పూను. ఎంతో రుచికరమైన ఎగ్గు కర్రీ.
కటింగ్ చేసి పెట్టుకొని నాలుగు టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకోవాలా. గుడ్లు ఉడకబెట్టుకున్న తర్వాత ముక్కలు ముక్కలు కోసుకొని ముందు కుండలో నూనె పోసుకొని కొద్దిగా ఉల్లిపాయలు వేసి అల్లం పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత ఆ టమాటా ముక్కలు వేసి కొద్దిగా పసుపు, కారము, ఉప్పు వేసుకొని బాగా ముక్క చెదిరిపోయేటట్టు బాగా ఉడకాల. ఉడికిన తర్వాత మనము ఒక చెంచా ఒక రెండు ఎగ్గులు నీళ్ళు పోసుకొని అలాగే ఆ బాగా ఉడికేటప్పుడు ఆ గుడ్లు పోసుకోవాలి. ఆ గుడ్లు వేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో దించేటప్పుడు కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి వేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్గు కర్రీ అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, దేంట్లోకైనా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఎగ్గు కర్రీ. చాలా చాలా టేస్ట్తో ఎగ్గు కర్రీ మీకు చూపిస్తున్నాం ఈరోజు.